Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Global star Ram Charan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక గుద్దెటివారి వీధిలోని రామాలయం వద్ద జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి అభిమానులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల పరిషత్ మాజీ చైర్మన్ వెలిశెట్టి విజయగౌరి, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోయి అడిగా, చెప్పు నేను పోతున్నా వస్తున్నా. నేను చెప్పా, నీలాగా బానిసలు పనిచేసే వాళ్ళు అక్కడ దొరకటం అదృష్టం. మమ్మల్ని ఎందుకు అడుగుతుంటారు సార్? మమ్మల్ని పబ్లిక్ తిడుతుంటారు, అసలు ఏం బుద్ధి లేదు.
ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి అందరికి కూడా కూల్ డ్రింక్స్ పంచుకోవడం జరుగుతుంది. అయితే జనసేన పార్టీ అధినేత, ప్రస్తుతం మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క అన్న కుమారుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి యాక్టర్గా గుర్తింపు పొంది లండన్లో సేవకుడుగాను మరియు యాక్టర్గాను వాళ్ళ నాన్నగారికి ప్రత్యేకమైనటువంటి పార్లమెంటు నుంచి సన్మాన గ్రహీతగా ఉండి అటువంటి కుటుంబం నుంచి యువతగా ముందుకొస్తూ పెద్ది సినిమాను ఈరోజే పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. మంచి రిజల్టు పొందాలని, అదే రకంగా ఈ రోజున ఆ కుటుంబం అంతా కూడా జనసేన పార్టీ వెంట ఉండి జనసేన పార్టీ బలోపేతానికి, భవిష్యత్తు రాజకీయాలకు అధినేతగా ఎదుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మెగాస్టార్ ఫ్యామిలీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరొకసారి రామ్ చరణ్ గారికి బర్త్డే శుభాకాంక్షలతో పాటు విషెస్తో పాటు పెద్ది సినిమా కూడా గొప్ప విజయాన్ని సాధించాలని చెప్పి ఆశిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి పాల్గొన్నటువంటి జన సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. అంతేనా?